హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ కట్టు పొంగల్ చేసి చూపిద్దామని చెప్పి సింపుల్గా, ఎందుకంటే ఇంక దగ్గరకు వచ్చేసాం. మనం పొంగల్ అంటాం, తమిళనాడు వాళ్ళు కట్టు పొంగల్ అంటారు. అమ్మా ఇదిగో అమ్మా, కట్టు పొంగల్కి వేసుకుని మనం సింపుల్గా పావు కిలోయే చేస్తున్నాను. ఓకేనమ్మా? ఇదిగో ఇది పావు కిలో గిన్నె. అదిగో సగం సిరి సగం సగం పెసరపప్పు, సగం బియ్యం. పెసరపప్పు వేపుకున్నానమ్మా, రోస్ట్గా వేపుకున్నాను చక్కగా. అదిగో ఓకేనమ్మా. ఇందులో వేసుకుని మనం చూపిస్తాను మీకు. ఇదిగో పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, కరివేపాకు అక్కడికి. ఓకేనమ్మా. ఆవాలు, జీలకర్ర, మిరియాలు, నల్ల మిరియాలు, ఒక ఎండుమిర్చి, అమ్మా జీడిపప్పు, ఇంగువ, అల్లం ముక్క కోసి వేస్తాను. ఇప్పుడు తీసుకుంటా, ఫ్రిడ్జ్లో ఉన్నదే అల్లం ముక్క కూడా వేసుకుందాం, బాగుంటుంది. ఇక్కడికి ఇది ఇప్పుడు మనం శుభ్రంగా కడుక్కుని 1కి 2.5 పోసుకోండి వాటర్. ఇప్పుడు మనం ఒక్కడొక్కడు కదా పోసుకున్నాం, పప్పు అది సిరసాకు ఉండాలి. ఇప్పుడు అరకిలో పప్పు అనుకో అరకిలో బియ్యం ఉండాలి, కేజీ పప్పు అనుకో కేజీ ఉండాలి. అది వాటర్ పోసుకుందామా. 3 సార్లు కడుక్కోండి పప్పు కదా. 1, 2, 2.5 పోసుకోండి అమ్మ, చక్కగా వస్తుంది. ఒక 2.5 పోసాను నేను అమ్మా. ఇందులో సాల్ట్ వేసుకుందాం, సమానంగా వేసుకుందాం. చాలా పోతే మళ్ళీ మనం పోపు వేసుకునేటప్పుడు వేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకుందాం. మీకు లైట్ కలర్ కావాలితే తక్కువ వేసుకోండి, డార్క్ కావాలితే ఎక్కువ వేసుకోండి. ఓకేనమ్మా. మీకు పొత్తుగా రావడానికి అంటుకోకుండా కొద్దిగా ఆయిల్ పోసుకుందాం. పోపులో నెయ్యి అలాగ పోసుకుంటాం. ఇప్పుడు ఇది 3 కూతలు వేసుకుందాం. కుక్కర్ ఉంటే కుక్కర్లో పెట్టుకోండి, కుక్కర్ లేకపోతే చక్కగా దళసరి గిన్నెలో సేమ్ ప్రాసెస్. 1కి 2.5 పోసుకుని సిమ్లో పెట్టుకుంటే అలా మగ్గిపోద్ది అన్నమాట. అమ్మా కూత వేసాక చూపిస్తాను బంగారం.
ఓకే బంగారం, అది కూడా 3 కోతలు వేయించుకున్నా, చక్క పొత్తులాగా వచ్చింది. అమ్మా 2 స్పూన్లు నెయ్యి వేసుకుంటాం కాబట్టి పోపులో 1 స్పూను నూనె సరిపోద్ది, అంతే. ఇందులో చాలామంది పచ్చిపులుసు చేసుకుంటారా, ఇష్టపడతారు. కొందరు అలాగే ఉత్తినే తింటారు, పచ్చి పులుసు తింటారు. ఇగో అమ్మ, ఇగో చూసారు కదా, పోపులో వేస్తున్నానే. ఒకసారి ఇష్టపడితే వదలరు. అలవాటు లేని వాళ్ళమ్మ ఇగో పొంగలా అనుకుంటారు. తినాలి, ఇది బలం కూడా. ఇది అమ్మవారికి కూడా బాగా ఇష్టమైంది. అలాగే అల్లం ముక్కలు కూడా వేసుకున్నానమ్మా. ఇటు తమిళనాడులో వాళ్ళు డైలీ సాంబారు కట్టు పొంగల్ తింటారు. వాళ్ళకి సాంబారు ఇది హోటల్స్లో కూడా కంపల్సరీ ఉంటుంది మనకు తమిళనాడులో. చక్కగా ఇంగువ వచ్చేసి లేపుకి మిరియాలు ఎగుతూలో కమ్మటి వాసన వస్తాయి. ఇగోరా అంతే. అందరూ తిన్నారనుకో కొంచెం మెటీరియల్ పెంచుకోండి. ఇంట్లో ఇద్దరు ముగ్గురు తిన్నారనుకో తక్కువ వండుకో, అంత తప్పు లేదు. చక్కగా సమానంగా ఎప్పుంటే చక్కగా బాగుంటుంది. పొత్తులాగా వచ్చింది. సోనా మైసూర్ బియ్యం కదా, అదే కూడా రేషన్ బియ్యం అనుకో చిగురు వస్తుంది. 1 2 3 వేసుకున్నాను. ఇవాళ నువ్వు కూడా టేస్ట్ చేయాలి. కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేలాగా వేపుకోండి ఉల్లిపాయ. ఓకేనమ్మా, ఇదిగో చూడండి పావు కిలోకి ఎంత వచ్చిందో. అందుకే అంటున్నాను, మన ఇంట్లో ఫ్యామిలీ అందరూ ఇష్టపడితే ఒక అరకిలో వేసుకోండి అమ్మా. తినదానికి ఎందుకు పాడు చేసుకోకూడదు. అదిగోరా మీకు పలసగా కావాలనుకో ఒక గ్లాసు నీళ్ళు పోసుకోండి, నాకైతే అక్కర్లేదు, ఇలా అయితేనే ఇష్టం నాకు. నెయ్యి బాగా తినేవాళ్ళు అయితే నెయ్యి వేసుకోవచ్చు, ఎనపూస కూడా వేసుకోవచ్చు అమ్మా. ఇప్పుడు డైటింగ్లు ఎక్కువైపోయినాయి కదా, తినట్లేదు కదా, సమానంగా తింటున్నారు. అదిగో మీకు ఇంకా నెయ్యి కావాలి తీసుకోవచ్చు, అంతే. అది పలసగా తినేవాళ్ళు ఏం చేస్తారంటే కొంత వాటర్ పోసుకుంటారు, అంతే చాలు, వాటర్ అక్కర్లా. ఇష్టపడే వాళ్ళు పెరుగు కూడా పోసుకుంటారు, ఇందులో సాంబార్ వేసుకుంటారు, పచ్చిపులుసు చేసుకుంటారు, అంతవరకే తెలుసు నాకు. ఓకే బంగారం, ఇదిగో మరి. ఓకే మరి చక్కగా నచ్చితే సింపుల్ రెసిపీ అన్నది సింపుల్గా చూపిస్తున్నాను. ఇప్పుడు అది కరెక్ట్గా తింటే ముగ్గురికి వస్తుంది, పావు కిలో. ఓకేనమ్మా? మరి చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మెసేజ్లు పెడుతున్నారు, చక్కగా చదువుతున్నాం, పాపాలు రిప్లై ఇస్తున్నారు. చక్కగా ఇలా చూస్తున్నందుకు నన్ను ఆదరిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఏ బంగారం, మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.